హాయ్ హలో నమస్తే, welcome back to my channel friends. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇందులో మనం డైలీ చేసుకునే పనులు, చిన్న చిన్న పనులు అప్పటికప్పుడు చేసుకుంటే మనకి మరుసటి రోజుకి ఎక్కువ పనులు కాకుండా ఎలా ఉంటాయి అనేది చూపిస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూ చూస్తుంటే తప్పనిసరిగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఇడ్లీ పాత్ర మనం ఎక్కువగా ఇడ్లీ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో ఇవి మనము గ్యాస్ మీద పెట్టి కింద పెట్టి అలా చేయడం వల్ల ఇవి కొంచెం లూజ్ అవుతూ ఉంటాయి. స్క్రూస్ అన్నవి మనం ఈ విధంగా స్క్రూ డ్రైవర్తో టైట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇవి మనము వంట చేసేటప్పుడు జారి పడిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. సో అప్పుడప్పుడు వీటిని మనము టైట్గా టైట్ చేసుకోవాలి. స్క్రూ మనం టైట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అలాగే కొంచెం ఎక్కువగా వేడి చేసిన వాళ్ళు, అలాగే కొంచెం హెల్తీగా ఉండడానికి కూడా రాగి పిండి అన్నది ఎక్కువ రాగి తోపు లేదా రాగి జావా లేదా రాగి ముద్దలు చేసుకుని తింటూ ఉంటారు కదా. సో మనం ఎప్పుడు ఏ ఫ్లోర్స్ తెచ్చుకున్నా కానీ ఫస్ట్ మనం ఇలా జల్లెడ పట్టుకుని స్టోర్ చేసుకోవడం మంచిది. అలాగే మళ్ళీ మనం కొన్ని రోజులు పోయినాక దాన్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో యూజ్ చేసినప్పుడల్లా కూడా జల్లెడ పెట్టుకోవడం మంచిది. అందులో ఏమైనా ఉన్నా సరే ఆ వేస్ట్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా నేను మొత్తము ఇలా జల్లెడ పెట్టి స్టోర్ చేసుకుంటాను. అలాగే దీన్ని రెడీ చేసే ముందు కూడా మళ్ళీ ఈ విధంగా జల్లెడ చేస్తామంట. ఇలా చేసుకోవడం వల్ల అందులో ఉన్న ఏమైనా నలకలు కానీ ఏమైనా ఉన్నా అవి మొత్తము క్లీన్ అయిపోతాయి. ఈ రాగి జావ చేసుకునేటప్పుడు అప్పటికప్పుడు పిండి కలుపుకొని చేసుకోకుండా నైటే పిండి కలిపేసుకుని వాటర్లో అలా వదిలేసి ఇక మార్నింగ్ అయితే మనం కొంచెం వాటర్ మరగబెట్టుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని చేసుకున్నట్లయితే చాలా మంచిదంట. మనకి టైం లేదని చెప్పి అప్పటికప్పుడు వాటర్లో కలిపేసి మనము రాగి జావ అయితే చేసేస్తాం. ఈసారి నుంచి అయితే నైట్ పిండి నానబెట్టుకుని చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే చాలా హెల్తీగా కూడా ఉంటారు. కావాలంటే మీరు అందులోకి పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకున్నాక మనం పిండి అంతా స్టోర్ చేసుకుని ఈ విధంగా పెట్టుకుంటే మనకి పిండి చాలా రోజులు అన్నది నిల్వ ఉంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్ అయితే రోజు ఒక గ్లాసు రాగి జావ తాగడం మంచిదంట. సో నేను డైలీ ఒక గ్లాస్ రాగి జావ చేసుకుని అయితే తాగుతాము, నేను పాపని. ఇలా తాగడం వల్ల మనకి చాలా హెల్తీగా ఉంటామంట. బేబీకి కావాల్సిన పోషకాలన్నీ కూడా అంతే అంట. అందుకని రాగి జావ మాత్రం ఎవరు స్కిప్ చేయకండి. వింటర్ సీజన్ కదా, సెలవు చేస్తుంది అనుకోకండి. ఎందుకంటే మనకి ఎండలు బాగానే ఉంటున్నాయి కాబట్టి డైలీ మార్నింగ్ ఒక గ్లాసు రాగి జావ, అలాగే ఒక టూ ఎగ్స్ తింటే మనకి కావాల్సిన ప్రోటీన్స్ అలాగే విటమిన్స్ అన్నవన్నీ వస్తాయన్నమాట. అలాగే నేను ఇంకా మార్నింగే మనము క్యారేజ్కి హడావిడిగా అంటే హడావిడి అయిపోతుంది కదా అని చెప్పి అయితే నేను ఈవినింగే నేను ఈ విధంగా వాటికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. లేదంటే అప్పటికప్పుడు అయితే మనకి టైం సరిపడదు. మనం ఈ విధంగా చేసి పెట్టుకున్నట్టయితే మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి చాలా కొంచెం ఫ్రీ అన్నట్టు ఉంటుంది అన్నమాట. హడావిడిగా కాకుండా మనం నెమ్మదిగా అన్నీ పని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకనే రేపటికి ఏమేమి కావాలన్నవి నేను ఈవినింగ్ పాప స్కూల్ నుంచి రాకముందే అన్నీ ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా కొన్ని నైట్ కూడా చేసుకుంటాం అన్నమాట. కాయగూరలు అటువంటివి ఏమైనా కట్ చేసి ఉంటే అటువంటివి నైట్ చేసుకుంటా. ఈ విధంగా మనం ముందుగానే కొన్ని పనులు అనేవి ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మార్నింగ్ వాష్ చేసిన బట్టలు ఉంటాయి కదా, సో అవి కూడా నేను అప్పటికప్పుడు ప్రతిరోజు వాష్ చేసుకుంటామట. ఒక రెండు మూడు రోజులు అట్లా ఉంచను. ఏ రోజు బట్టలు ఆ రోజులు వాష్ చేసి మడతలు వేసేస్తాం కాబట్టి మనకి ఇల్లు నీట్గా ఉంటుంది. అలాగే మనకి పనులు కూడా ఎక్కువగా బర్డెన్ అవ్వమాట. అప్పటికప్పుడు చేసుకుంటే మనకి తక్కువ అన్నట్టు ఉంటుంది. లేదా చేద్దాం చేద్దాం అనుకుంటే అవన్నీ ఒకేసారి చేసుకునేటప్పటికి మనకి అవన్నీ బర్డెన్ అయిపోతాయి. చాలా పని చేసినట్టు అలసిపోతాం అన్నమాట. అందుకే ఎప్పుడు పని అప్పుడే చేసుకోవాలి. అలాగే ఇదనే కాదు, ఏదైనా సరే పిల్లల విషయంలో కూడా వాళ్ళ హోంవర్క్స్ కూడా ఎప్పటికప్పుడే కంప్లీట్ చేసుకుంటే మంచిది మ్యాటర్. అలాగే ఎక్కువ పనులు చేయకూడదు, ప్రెగ్నెన్సీ లేడీస్ రెస్ట్ తీసుకోవాలంటారు కదా. సో మన ఇంట్లో పనులు మనం చేసుకోవడంలో తప్పులేదు. ఇలా చిన్న చిన్న పనులు చేసుకోవడంలో తప్పులేదు. అలా చేసుకోవడం వల్ల మనం హెల్తీగా ఉంటాం. అలాగే లోపల బేబీ కూడా హెల్తీగా ఉంటుంది. ఇలా బాగా బరువు పనులు కాకుండా ఇలా చిన్న చిన్న పనులు ఇంట్లో ఇవన్నీ మనమే చేసుకోవచ్చు. సో మనకి ఎవరైనా తోడుంటే వాళ్ళు చేస్తారు. సో నాకైతే ఎవరు తోడలేదు కాబట్టి అన్ని పనులు నేనే చేసుకోవాలి. మొత్తం వంట కానించి బట్టలు కానించి ఇంకా పాపను స్కూల్కి పంపించుకోవడం మొత్తం ఏ టు జెడ్ అన్ని పనులు నేనే చేసుకోవాలి. సో పని చేయడం ఏం తప్పులేదు, చేసుకోవాలి. మనకి మంచిగా హెల్త్ ఉన్నంత వరకు మనం కష్టపడడంలో తప్పులేదు అన్నమాట. సో రెస్ట్ అంటే కొంతమందికి రెస్ట్ అవసరమైతే రెస్ట్ తీసుకోవాలి. నాకైతే ఉన్న పొజిషన్ బట్టి కొంచెం హెల్తీగానే ఉన్నా కాబట్టి నాకంటూ ఏమి రెస్ట్ తీసుకోకుండా అలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ మొత్తం డే అంతా అలా అయిపోతుంది అన్నమాట. పాప స్కూల్ నుంచి వచ్చేటప్పటికి చాలా పనులు అన్నవి ఫినిష్ చేసుకుంటాను. అయితే ఎక్కువగా రెస్ట్ అన్నది తీసుకోను. ఎందుకంటే రెస్ట్ తీసుకోవడం అంటే కొంచెంసేపు పడుకోమంటారు కదా. సో అలా అలా కాసేపు నిద్రపోవడం వల్ల లేచేసరికి బాడీ పెయిన్స్ అన్నవి బాగా వచ్చేస్తున్నాయి. సో ఇలా నిద్రపోయి ఇబ్బంది పడడం ఎందుకని చెప్పి ఏమైనా పనులు ఉంటే అలా పనులన్నీ చేసుకుంటాను. అందుకనే ఎక్కువగా నిద్రపోనమాట డేలోని. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Please subscribe my channel. Thanks for watching friends.